రైతు రుణమాఫీ నుంచి తప్పించుకోవడానికి, రైతు బంధు నుంచి, రైతు భరోసా నుంచి తప్పించుకోవడానికి హైడ్రా అనే ఒక డ్రామాను క్రియేట్ చేశారనేది ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నటువంటి పాయింట్. బట్ హైడ్రాకు బౌండరీస్ ఉంటాయా? హైడ్రాకు లిమిట్స్ ఉంటాయా? హైడ్రా అనేది ఒక స్వయం ప్రతిపత్తి గల సంస్థ. హైడ్రాకి ఇంకా చాలా విస్తృతమైనటువంటి ఒక ఒక పవర్స్ కూడా వస్తున్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. బట్ సిక్స్ ఫిఫ్టీ ఎయిట్ జీవోకి విరుద్ధంగా ఉన్నటువంటి చాలా విల్లాలు, దరిదాపు ఒక రెండు వందల పైచిలకు విల్లాల పైన సీరియస్ కావడం జరిగింది. ఇప్పటికే మున్సిపల్ శాఖ జీ ప్లస్ వన్ నిర్మాణానికి అనుమతులు తీసుకొని దానిపైన ఇంకో ఫ్లోర్ కట్టుకొని చాలా నిర్మాణాలు జరిగినాయి ఇట్లాంటివి. సో వీటికి నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఈ నోటీసులు ఇచ్చేటువంటి పద్ధతి కొంతమందికైనా అందరికీ నోటీసులు పోవా అన్నది ఒక పాయింట్ బలంగా వినిపిస్తోంది. ఇంకోటి, దీనికి బలం చేకూర్చే విధంగా Nagarjuna కూడా ఒక మాట అన్నారు ఎన్కన్వెన్షన్ విషయంలో. ఎందుకంటే సీరియస్నెస్ మొదలైంది అక్కడి నుంచి కాబట్టి ఎట్లాంటి నోటీసులు మా దృష్టికి రాలేదు, ఆల్ ఆఫ్ సడన్ గా వచ్చి కూలగొట్టారన్నటువంటి ఒక పాయింట్. ఎట్లా చూడొచ్చు ఈ పాయింట్స్ని?
ఇప్పుడు హైడ్రా రాకముందు ఒక రెండు దశాబ్దాలు దరిదాపు తొంభై నుంచి పర్యావరణవేత్తలు కానీ లేకపోతే రాజకీయ పార్టీలు కానీ ప్రజా సంఘాలు కానీ ఆక్రమణకు గురవుతున్నాయి, వీటిని తొలగించాలని చెప్పేసి ఒక ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంటే కాదు, బీఆర్ఎస్ ఉన్నప్పుడు, అంతకుముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా వీళ్ళందరి నుంచి డిమాండ్ వచ్చింది, చెరువుల్ని పరిరక్షించాలి, ఆక్రమిస్తురని.
అవును,
తర్వాత ఇప్పుడు హైడ్రా వచ్చింది. హైడ్రా వచ్చినప్పుడు కూడా హైడ్రా కన్నా ముందే నైన్టీన్ ఫో ట్వంటీ ఫోర్టీన్లో ఒక జీవో ఇష్యూ చేసింది జిహెచ్ఎంసి. ఇష్యూ చేసి సిటీలో ఉన్నటువంటి ముప్పై పది హెక్టార్ల కన్నా అంటే ఇరవై ఐదు ఎకరాల కన్నా పైన చెరువు వైశాల్యం ఉంటే ముప్పై మీటర్లు బఫర్ జోన్, ఎస్ఎఫ్టీ నుంచి ఎఫ్టిఎల్ నుంచి బఫర్ జోను ముప్పై మీటర్లు అంటే తొంభై ఫీట్లు. ఆ తర్వాత ఇంకా చిన్న చెరువులు అయితే తొమ్మిది మీటర్లు, ఆరు మీటర్లు, మూడు మీటర్లు, ఆఖరికి రెండు మీటర్లు కూడా ఉంది బఫర్ జోన్. అట్లా ఇష్యూ చేశారు జీవో. ఇవాళ కూడా సిటీలో దరిదాపు అన్ని చెరువులు కూడా పది హెక్టార్ల పైన ఉన్న చోటల్లా ముప్పై మీటర్లు తీసుకొని ఇవాళ గోలగొడుతున్నారు. సరే, రాజకీయ పార్టీలు కూడా ఆ ఏమంటారంటే గోడ మీద కూర్చున్నారు, కూర్చొని ఎడమ చేత హైడ్రా మంచిది అంటారు, కుడి చేత మా పార్టీలే కూడగొడతాయి అంటారు. ఎడమ చేత ఇంకో పార్టీ హైడ్రా మంచిది అంటాడు, కుడి చేత మా మతాన్ని కూడగొడతాయి అంటారు. ఇంకొక ఆయన గోడ మీద కూర్చుంటే ఇంకో పార్టీ ఎడమ చేత హైడ్రా మంచిది అంటాడు, కుడి చేత మా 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 వాళ్ళని కొలగొడతారు, మా పేదోళ్ళని కొలగొడతారు. ఇట్లా రాజకీయ పార్టీ, ఏ రాజకీయ పార్టీ కూడా అబ్సల్యూట్గా హైడ్రా తప్పు ఉపసంహరించుకోండి అని ఇంతవరకు ఒక స్టేట్మెంట్ ఇవ్వలే. హైడ్రా మంచిదే కానీ ఇది, హైడ్రా మంచిదే కానీ అది కొలగొట్టారు, హైడ్రా మంచిదే కానీ వాళ్ళకు అవకాశం ఇచ్చారు, హైడ్రా మంచిదే కానీ వీళ్ళకి అవకాశం. ఇవి ఆర్గ్యుమెంట్స్.
నేనేమంటానంటే హైడ్రాకు వన్ ఇయర్ లేదా సిక్స్ మంత్స్ టైం ఇచ్చి అవి కూల్చుకుంటూ వస్తే ఎక్కడెక్కడ ఇల్లీగల్గా ఎగ్జామ్షన్స్ ఇచ్చిర్రో, అది సీఎం తమ్ముడిలైనా Nagarjuna అయినా ఓవైసీ అయినా ఇంకెవరైనా కానివ్వండి, ఎక్కడెక్కడైతే ఎగ్జామ్షన్స్ ఇచ్చారో ఆ ఎగ్జామ్షన్స్ మనకు ఇవాళ జీపీఎస్ సిస్టమ్ చూస్తే అన్ని జీపీఎం సిస్టంలో మనకు అవుపడుతున్నాయి. ఏది ఎఫ్టిఎల్ అంతా ఎఫ్టిఎల్ పక్కన బఫర్ జోన్ అంతా అవుపడుతుంది. కాబట్టి ఆ ప్రకారమే కూల్చుకుంటూ వస్తే వచ్చిన తర్వాత కూడా ఇంకా మిగిలితే ఆ మిగిలినటువంటి వాటిని ఎందుకు మిగిలినాయి, ఇవి ఎందుకు మిగిలినాయని ప్రశ్నించే హక్కు ఉంది. మనం కోర్టుకు పిల్లేసేటువంటి అవకాశం ఉంది. అసలు టైమే ఇవ్వకుండా, గవర్నమెంట్కు టైమే ఇవ్వకుండా ముందు అది కూల్చిరమ్మనండి అని ఇంకొక ఆయన అంటాడు, ఆ చెరువు కాడ ఎందుకు చేయట్లేదు ఇంకొక ఆయన అంటాడు. అసలు ప్రారంభించేది ఇప్పుడు కదా, హైడ్రా మంచిదని అన్ని పార్టీలు అంటున్నాయి కదా, అయినప్పుడు ఆ పని ఇప్పుడు మొదలుపెట్టిందే ఇప్పుడు, పని అయిపోయిన తర్వాత ఎక్కడెక్కడ అవుతున్నాయో ఆ ఎగ్జామ్షన్స్ వాటి మీద మనం క్వశ్చన్ చేయొచ్చు.
అవును
వన్.
అవును
నెంబర్ టూ, అమాయకంగా ఈ ఈ బడా చోరులంతా ఆక్రమించి అపార్ట్మెంట్లు కట్టి లేదా ప్లాట్లు చేసి అమిత మధ్యతరగతి పేదలు కొనుక్కున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళకు ప్రత్యామ్నాయం నేను గత నెల రోజులుగా చెప్తా ఉన్నా డిబేట్స్లో, ప్రత్యామ్నాయంగా వాళ్ళ విషయం ఆలోచించి ఇవాళ పేదలుంటే పేద గుడిసెలుంటే డబుల్ బెడ్రూమ్, లేదు ఇంకొంచెం మధ్యతరగతి ఉంటే వాళ్ళ స్వగ్రామం అక్కడ ఒక హౌస్ ప్లాటు, ఇవాళ అమరావతి వస్తున్నాయి, ఎఫ్టీఏలు కట్టారనో బఫర్ జోన్లు కట్టారని వస్తున్నారు. వాళ్ళ గురించి కూడా ఒక పాలసీగా అంగీకారానికి రావాల్సి ఉంది.
అవును
కానీ యాజ్ ఆన్ టుడే ఇవాళ ఎఫ్టిఎల్ ఉన్నటువంటి అయితే అబ్సల్యూట్గా కూలగొట్టాల్సిందే, బఫర్ జోన్లు ఉన్నటువంటి కూడా సెకండ్ స్టేజ్లో అది ఆలోచించి వాటిని కూడా మనం రక్షించుకోకపోతే ఇవాళ ఇచ్చిన జీవోలోనే, ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇచ్చింది కాదు, రెండు వేల పద్నాలుగులో ఇచ్చినటువంటి జీవోలోనే ఆబ్జెక్టివ్స్ ఏంది దీనికని పెడితే, ఒకటి టు ప్రొటెక్ట్ the biodiversity, రెండు to protect the ground water level, third to protect the city diversity.
అవును
ఇవన్నీ ఉన్నాయి, ఒక నాలుగైదు ఉన్నాయి ఆబ్జెక్టివ్స్. ఇప్పుడు ఆ ఆబ్జెక్టివ్స్ నెరవేరాలంటే ఇవి చేయక తప్పటం లేదు. తర్వాత నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు నెగ్లెక్ట్ చేసి, అన్ని గవర్నమెంట్స్ నెగ్లెక్ట్ చేసి ఇప్పుడు ఆ పని చేయకపోతే ఇగో ఇటువంటి హర్డిల్స్ వస్తున్నాయి.
అవును
కాబట్టి ఇప్పుడు ఇప్పుడు లేటుగా స్టార్ట్ చేసినట్టు కాబట్టి హర్డిల్స్ ఎక్కువైతాయి. ఉదాహరణకు ఎఫ్టిఎల్ కూలగానే ఎఫ్టిఎల్ వాళ్ళ నుంచి ప్రెజర్ వస్తుంది, బఫర్ జోన్ పోగానే అందులో ఉన్నటువంటి ప్రెజర్ రెట్టింపు అయింది, పెద్దవాళ్ళ జోలికి పోగానే మూడో ప్రెజర్ రెట్టింపు అయింది.
అవును అవును
ఇంకా కొంత ఎక్స్టెన్షన్ ఇప్పుడు దాంట్లో పర్మిషన్ ఇచ్చిన ఉద్యోగులను అరెస్ట్ కేసులు పెడతామంటే వాళ్ళ నుంచి ఇంకో ప్రెజర్ నాలుగో రెట్లు పెరుగుతాయి.
అవును
అంటే ఎవరి జోలికి పోతే వాళ్ళ వర్గం ఆ కాంపోనెంట్ ప్రెజర్ పెంచుతూ ఉంటాయి.
ఇప్పుడు ప్రతిపక్షాలు కూడా ప్రతిపక్షాలు కూడా ఇట్లా ఒక అంగీకారానికి రాకుండా, ఒక యాక్సెప్టెన్స్ వాళ్ళ పార్టీల యాక్సెప్టెన్స్ రాకుండా, ఉదాహరణకు బీజేపీ నాయకుడు ఉండు కొండా విశ్వేశ్వరరెడ్డి, అబ్సల్యూట్గా ఇది మంచి పని అన్నాడు, రిజర్వేషన్స్ అని చెప్పలే.
అవును
అట్లాగే సిపిఐ నారాయణ అన్నాడు, ఇది చేయాల్సిందే, పేదల గురించి ఆలోచించండి, పేదలకు ప్రత్యామ్నాయం ఆలోచించండి చెప్పాడు.
అవును
ఇప్పుడు అన్ని పార్టీలు కూడా పేదలకు ఆలోచించండి అన్నప్పుడు ఆల్టర్నేటివ్ గా డబుల్ బెడ్రూమ్లు ఇస్తారా, లేకపోతే వాళ్ళకు వంద గజాల యాభై గజాల చోటు ఇస్తారా, అదొక ఆల్టర్నేటివ్ గా ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది.
అది మీరు అన్నట్టు దానికి ముందు ముందు కొంత కమిటీ జరగాలి, ఒక చర్చ జరగాలి, పేదవాడి పరిస్థితి ఏంది, ఎవరెవరు దీని పరిధిలోకి వస్తున్నారన్నది ఒక బీ భేటీ ఒకటి జరగాలి, ఒక సమీక్ష సమావేశం జరగాలి.
మిగతా అన్ని కూడా ఎస్
జరిగితే ఆ లిస్టులో ఎంతమంది ఉన్నారు, మీరు అన్నట్టు ఎఫ్టీఎల్లో నిర్ నిర్దాక్షిణ్యంగా ఎఫ్టీఎల్లో కడితే ఖచ్చితంగా నేలమట్టం చేయాల్సింది. బఫర్ జోన్లోకి వచ్చిందంటే బఫర్ జోన్లో ఎవరెవరు ఉన్నారన్న విషయం చాలా మంది లేదు. ఇంకా దీంట్లో లెక్క తీస్తే ఒక్క కామన్ చేరువే రెండు దిక్కుల చీలిపోయింది, మధ్యలో మొత్తం అపార్ట్మెంట్లు వెలిసినాయి. ఈ అపార్ట్మెంట్ కట్టిన వాళ్ళు కూడా భారీ భారీ కన్స్ట్రక్షన్స్, పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు పెద్ద పెద్ద టవర్స్ వేయడం జరిగింది. అవన్నీ కొనుక్కున్నారు మధ్యతరగతి వాళ్ళ, కొంత ఏ గ్రేడ్ వాళ్ళ, ఎవరో బి క్లాసా, మొత్తానికి కొనుక్కున్నారు సాఫ్ట్వేర్ ఇంజనీర్ what ever. ఈ కొనుక్కున్న వాళ్ళ పరిస్థితి ఏంది అన్నది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ పడ్డది.
కాదండి. ఇప్పుడు ఈ రిజర్వేషన్స్ అన్నీ ఉన్నప్పుడు అసలు హైడ్రాని ఉపసంహరించుకోనండి, ప్రాక్టీ ఏమనండి రాజకీయ పార్టీని హైడ్రా వద్దు ఉపసంహరించుకోండి అననండి. ఈ సిటీ బతుకుద్దా? ఇప్పుడు ఉన్న ఆకుంటలు కూడా బతుకుతాయా?
Of course hundred percent.
పదేళ్లలో మనకు రెండు వేల ముప్పై వచ్చే వరకు ఇప్పుడున్నాయి కూడా ఉండవు. కాబట్టి ఒక లాంగ్ టర్మ్ ఆబ్జెక్టివ్స్ అచీవ్ అవుతుంది అనుకున్నప్పుడు ఇటువంటి షార్ట్ టర్మ్ హర్డిల్స్ వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. మనం ప్రారంభించిన అనుకున్నవి వస్తాయని, రోజు ఒకటి రోజు ఒకటి వస్తాయని చెప్పాం మనం.
అవును, ఇది ఒక యుద్ధమే, nothing but this is a fight.
కాబట్టి ఇవాళ ఒకటే Fight. కాబట్టి ఇవాళ మన మన పార్టీల మిత్రులు మధ్యతరగతి పేదలు అన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ గురించి ఒక పాలసీ అడాప్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. పాలసీ మీద ఒక అభిప్రాయానికి రావాల్సి ఉంది. ఇప్పుడు హైకోర్టులో చాలా మంది పోయారండి, ఏ హైకోర్టు కూడా స్టే అయ్యలే.
అవును,
ఏమిచ్చింది? మీరు రూల్స్ ప్రకారం ఫాలో కమ్మని అన్నది.
Of course even supreme court నుంచి ఆ గైడ్ లైన్స్ ఉన్నాయి కదా.
స్టే ఇస్తే మీరు సబ్మిట్ చేయండి అన్నది, మీరు సబ్మిట్ చేయండి అన్నది.
అవును
కాబట్టి ఆ ఫలానా ఆయనది గోలగొట్టొద్దు అనలే.
అవును
కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక ఒక తప్పులు నలభై ఏళ్ళు జరిగిన తప్పు ఒక సంవత్సరం జరిగిన తప్పు కాదు, నలభై ఏళ్ళు జరిగిన తప్పులు ఒకేసారి సవరించకపోతే ఇగో ఇవన్నీ అడ్డం వస్తాయి.
అవును
ఇరవై ఐదు ఏళ్ల కొన్న కొనుక్కున్న వాళ్ళు, ముప్పై ఏళ్ల కింద కొనుక్కున్న వాళ్ళు, ఇవన్నీ అడ్డం వస్తాయి. కాబట్టి ప్రభుత్వానికి కూడా ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఇవి మొదలుపెట్టి పనిచేస్తూ ఉంటే ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఎక్కడెక్కడ ఏమేమి సీరియస్ కన్స్ట్రెయింట్స్ ఉన్నాయనేది వస్తుంది.
yes yeah
కాబట్టి ఈ పని అయితే కొనసాగకుండా ఇది ఆపేసే ప్రయత్నం చేస్తే మాత్రం భవిష్యత్ తరాలకు నష్టం జరుగుద్ది, హైదరాబాద్కు నష్టం జరుగుద్ది.
but Kapila Dilip Kumar గారు, దిలీప్ కుమార్ గారు
బ్రదర్ చెప్పండి.
యా దిలీప్ కుమార్ గారు, ఇక్కడ Hydraa is the best one. Hydraa నన్ను అడిగితే ఒక హైదరాబాద్కే పరిమితం కావద్దు, స్టేట్ మొత్తం కావాలి, అవసరమైతే దేశం మొత్తం కూడా ఇట్లాంటి ఒక పరిస్థితి, ఇట్లాంటి ఒక సిస్టమ్ తీసుకురావాలి. ఎందుకంటే ఈ భారీ భారీ వరదలు, ఢిల్లీ వరదల్లో మునిగిపోవడాలు, చెన్నై వరదల్లో మునిగిపోవడాలు, బాంబే వరదల్లో మునిగి, ఇవన్నీ కూడా ఇట్లాంటి కారణాలు వస్తూ ఉంటాయి. ఈవెన్ మొన్నటి వయనాడ్, ఇవన్నీ పరిస్థితులు, ఉపద్రవాలు. బట్ కమింగ్ టు హైదరాబాద్ విషయానికి వస్తే, ఒక ఇల్లు కట్టడానికి ఒక చెరువు కబ్జా అయిన విషయం ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ కొనుక్కునే వాళ్ళకు తెలీదు, స్థానికులకు లేదంటే ఎక్స్పీరియన్స్ అనుభవం, సిటీ మీద అనుభవం ఉన్న వాళ్ళకు తెలుస్తూ ఉంటుంది. బట్ ఒక ఇల్లు కట్టడానికి అటు హెచ్ఎండిఏ పర్మిషన్ కావాలి, జిహెచ్ఎంసీ పర్మిషన్ కావాలి, ఇరిగేషన్ శాఖ పర్మిషన్ కావాలి, కరెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఇవన్నీ పర్మిషన్లు ఇస్తేనే కరెంట్ వస్తూ ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ చాలామంది చేతులు తడిపితేనే వీటన్నిటికీ పర్మిషన్స్ వస్తాయి, అక్కడ ఒక ఇల్లు కలుస్తుంది. బట్ కబ్జా, చెరువును కబ్జా చేసి కట్టడం ఖచ్చితంగా అన్యాయమే, దుర్మార్గమే. బట్ ఈ కట్టిన తర్వాత ఒక చట్టబద్ధత వచ్చింది కదా, ఆ ప్లేస్కి.